Tirupati జిల్లా సూళ్లూరుపేటలో మనశంకర వరప్రసాద్ గారు సినిమా విజయోత్సవ సంబరాలను అభిమానులు ఘనంగా జరుపుకున్నారు. చిరంజీవి సేవా సంఘం ఆధ్వర్యంలో వి ఎపిక్ థియేటర్లో ఈ వేడుకలను నిర్వహించారు. సంబరాల్లో శ్రీకాళహస్తి దేవస్థానం చైర్మన్ సాయి ప్రసాద్ పాల్గొని కేక్ కట్ చేశారు. కార్యక్రమంలో మెగా అభిమానులు, జనసేన సైనికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. యువతకు, మెగా అభిమానులకు వినోదపరమైన చిత్రాన్ని అందించిన డైరెక్టర్ అనిల్ రావిపూడికి చైర్మన్ సాయి ప్రసాద్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎపిక్ థియేటర్లో మనశంకర్ వరప్రసాద్ గారి చిత్రం సందర్భంగా, చిత్రం 1000 కోట్ల దిశగా పరిగెత్తున్న సందర్భంగా ఇక్కడున్న సూళ్లూరుపేట మెగా అభిమానులు చేత కేక్ కటింగ్ చేసి ఈ యొక్క ఆనందకరమైన విషయాన్ని ఇక్కడ నేను పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. మెగాస్టార్ అంటే ఒక పేరు కాదు, అదొక బ్రాండ్. ఎందుకురా అంటే ఆయన్ని చూసి చిన్నప్పటి నుంచి ఆయన చేసే సేవా కార్యక్రమాల్ని ప్రతి ఒక్క అభిమాని ఆ ఒక్క మనసులో పెట్టుకొని ఆ ప్రతి అభిమాని కూడా సేవా కార్యక్రమాల్లో రక్తదాన శిబిరాలు అయితే సరే, హాస్పిటల్లో పాలు పళ్ళు బెడ్లైనా సరే, అన్నదాన కార్యక్రమాలైనా ఎవరైనా ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి అంటే ఫస్ట్ స్టార్ట్ చేసిందే మెగా అభిమానులు. మెగా అభిమానుల ఒక వాళ్ళ యొక్క సంకల్పం ఎలా ఉంటదంటే నలుగురికి మంచి చేయడమే వాళ్ళ యొక్క లక్ష్యం. అదే విధంగానే మన పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా అదే ఒక్క స్ఫూర్తితో ఆయన అభిమానులు కూడా జనసేన కార్యకర్తలు కూడా ఎంతో ముందుకు వెళుతూ ఆయన అభిమానులపై చూపించి ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా నన్ను నియమించడం చాలా అది ఆయన అభిమానులు గుర్తుపెట్టుకోవడం, ఆయన కార్యకర్తలు గుర్తుపెట్టుకోవడం ఆ ఒక్క ఫ్యామిలీకి.